जैसे इंडियन वोटर के पास राइट टू इलेक्ट है, वैसे ही Right to recall भी होना चाहिए। अगर देश का मतदाता अपने नेताओं को हायर कर सकता है तो वो नेताओं को फायर करने की शक्ति भी उसे मिलनी चाहिए। Sir, right to recall is a mechanism that empowers the voters to de-elect a neta representative before the tenure ends.
ప్రజలకు ఓటు వేసే హక్కు ఉంది, ఓటును వాపస్ తీసుకునే Right to recall అనే హక్కు కూడా ప్రజలు. ఒక ఓటేస్తాం, మన తల్లిదండ్రులు ఒకరికి ఓటేస్తారు. ఓటేసిన తర్వాత ఆ ఓటేసేటప్పుడు ఆయన ఏమంటాడంటే, మీరు నాకు ఓటేస్తే నేను ఇల్లు కట్టిస్తా, మీకు భూములు ఇస్తా, మీకు ఉద్యోగాలు ఇస్తా, మీకు ఉపాధి కల్పిస్తా అని చెప్తాడు. చెప్పిన తర్వాత మనం ఓటేసినాం. ఓటేసిన తర్వాత ఆయన అవన్నీ చేయలేదనుకో, మనం ఏం చేయాలి? ఓటు ఏం చేయాలి? వాపస్ తీసుకోవాలి. ఆ పార్టీ అభ్యర్థి నీకు ఓటేసిన, ఓటేస్తే నువ్వు పోయి ఇంకో పార్టీలో చేరితే మరి నా ఓటు నేను వాపస్ తీసుకోవాలి కదా. అందుకే Right to recall ఉండాలని చెప్తా ఉన్నా. RTR, right to recall మన హక్కు. ప్రజలకు ఓటు వేయడమే కాదు, వేసిన ఓటును ఎప్పుడంటే అప్పుడు వాపస్ తీసుకునేటువంటి హక్కు కూడా ప్రజలకి ఉండాలనేదే మేము చెప్తున్నటువంటి నినాదం, మేము కోరుతున్నటువంటి డిమాండ్. ఒక విషయం ఏంటంటే ప్రజలారా, నాకున్నటువంటి ఒకే ఒక్క లక్ష్యం Right to recall తీసుకురావాలి. ఆ Right to recall వస్తే ఇక నాకు ఏ బాధ లేదు ప్రజలారా. Right to recall వస్తే మన బతుకులు మారిపోతాయి, 1,00,000% మారిపోతాయి. అది మారకపోతే నన్ను అడుగురి. విద్య ఇట్లేడ్చింది, మన వైద్యం ఇట్లేడ్చింది, ఈ రెండు బాగుపడితే ప్రజలారా మన జీవితాలు బాగుపడతాయని 7200గా మేము చెప్తా ఉన్నాం. మనకు Right to recall అనేటువంటి హక్కు ఉంటే ఏం చేస్తామన్నా, 2020లోనే 650 కోట్ల బకాయిలు విడుదల చేయకపోతే ఓటు వాపస్ తీసుకుంటాం. అప్పుడే పోతుండగా, ఈ శని అంత ఉండకపోతుండే కదా. Right to recall అనేది చాలా ఇంపార్టెంట్. మన విద్య.
सर, ये लोकल बॉडीज में अभी तक मध्य प्रदेश में right to recall system implement किया आप?
जी, हमारे यहाँ मध्य प्रदेश में Right to recall का अधिकार है। परिषद अभी अगर उसमें
Telangana Rajyadhikara Party కోటేస్తే Right to recall తీసుకొస్తామని పెట్టినాం. ఇవాళ ఆమ్ ఆద్మీ పార్లమెంట్లో కూడా అదే మాట్లాడుతూ ఉంది. ప్రజల చేతుల్లో బ్రహ్మాస్త్రం అది Right to recall. ఆ Right to recall bill పెట్టడం కోసం నేను డ్రాఫ్ట్ అంతా రెడీ చేసి బిల్లు పెట్టాలంటే ఆ బిల్లు శాసన మండలిలో పెట్టడానికి లేదు, శాసనసభలో పెట్టాలి. కాబట్టి నేను శాసనసభలో సభ్యుని కాదు. సో నేను ఎవరిని బతిలాడినా వాళ్ళు పెట్టడానికి సిద్ధంగా లేరు. శాసనసభలో ఉంటే ఆ బిల్లు ప్రవేశపెట్టడానికి, ప్రైవేట్ మెంబర్ బిల్ ప్రైవేట్ పెట్టడానికి నాకు ఛాన్స్ ఉండేది, కానీ అక్కడ లేకుండా పోయింది. నేను ప్రజలకు అప్పుడు చెప్పిన రైట్ టు రీకాల్కి ఛాన్స్ ఇస్తా, Right to recall తీసుకొస్తా అని చెప్పి చెప్పిన. సో ఆ డ్రాఫ్టింగ్ అంతా రెడీ చేసిన. కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే నేను శాసన మండలి సభ్యుని, ఎమ్మెల్సీని అయి ఉన్నా, ఎమ్మెల్యేని అయి ఉంటే ఇలా బిల్లు పెట్టేటువంటి అవకాశం వచ్చేది, దాని మీద చర్చ జరిగేటువంటి అవకాశం ఉండేది. సో ఈ Right to recall రావాలి. ఈ Right to recall వస్తే నాయకుడు ప్రతిరోజు భయపడతాడు, మీకు ప్రతిరోజు భయపడతాడు నాయకుడు, రాజకీయ నాయకుడు. సో ఈ Right to recall తీసుకొచ్చేది తెలంగాణ రాష్ట్రంలో ఒక్క Telangana Rajyadhikara Party మాత్రమే తీసుకొస్తుంది Right to recall. ఈ Right to recall తేవడం కోసమైనా, మన బతుకులు మార్చడం కోసమైనా Telangana Rajyadhikara పార్టీలో చేరాలి.